శ్రీ పివి నరసింహారావు జయంతిని పురస్కరించుకొని తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రెడ్ క్రాస్ సొసైటీ కొలాబరేషన్తోని మరియు గీతాభవన్ సహకారంతో ప్రతి ఏడాది పివి నరసింహారావు జయంతిని పురస్కరించుకొని బ్లడ్ డొనేషన్ క్యాంపు చేస్తున్నాము. ఇట్లా 8 ఇయర్స్ నుంచి క్యాంపు స్టార్ట్ అయింది. ఈ రోజు వరకు జరుగుతున్నది క్యాంపు. మళ్ళీ పివి నరసింహారావు విగ్రహం దగ్గర 28th నాడు వారి పివి జయంతి సందర్భం అక్కడ సందర్భం చేస్తున్నాము. మరియు ఆ రోజు మళ్ళీ నెక్స్ట్ పివి సర్టిఫికేట్స్ కూడా, బర్త్ సర్టిఫికేట్, డేటా ఇవి మెరిట్ సర్టిఫికేట్స్ కూడా ఇవ్వడం జరుగుతున్నది ఆ రోజు.
బ్రాహ్మణ్ జై జై బ్రాహ్మణ్. తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు రెడ్ క్రాస్ సొసైటీ వారి సౌజన్యంతో రక్తదాన శిబిర కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది పివి నరసింహారావు గారి జయంతి సందర్భంగా మరి వారు మనకెన్నో సేవలు చేశారు. మన భారతదేశాన్ని కూడా ఆర్థిక సంస్కరణ చేపట్టారు. మరి వారు మన బ్రాహ్మణ జాతికి చెందినవారు కాబట్టి ఆయన చేసినటువంటి సేవలకు చిరస్మరణీయులు. కాబట్టి మనము అతన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఈ ఉచిత రక్తదాన శిబిర కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మన బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యం లోపల సుమారు 30 మంది రిజిస్టర్ చేసే సంఖ్య కూడా ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. జై బ్రాహ్మణ్. ఇది గత 8 సంవత్సరాలుగా జరుగుతుంది. నిరంతరాయంగా ఎప్పుడు ప్రతి సంవత్సరం ఎక్కువనే అవుతుంది. ఇది 8వ సంవత్సరం చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరము ఈ గీతాభవన్ వారు మాకు ఆశ్రయం ఇస్తూ ఈ ప్రతి కార్యక్రమానికి మాకు వెన్నుదన్ని ఉంటున్నారు. కాబట్టి వారి కార్యవర్గానికి మరియు సెక్రటరీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ సంఘం ఇందూరు వారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఉచిత రక్తదాన శిబిరానికి చాలా స్పందన ఉంది. ఇది గత 8 సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరము పివి నరసింహారావు గారి జయంతి సందర్భంగా తీసుకోవడం జరుగుతుంది. దీనికి మహిళలు, పిల్లలు చాలామంది చాలా ఇంట్రెస్ట్గా రావడము, ఇవ్వడము జరుగుతుంది. ఇది ఎప్పటికీ నిరంతరంగా కొనసాగాలని ఆశిస్తున్నాను. Thank
సంక్షేమ సంఘం నిజామాబాద్ ఇందూరు నిజామాబాద్ ఆధ్వర్యంలో మరి రెడ్ క్రాస్ సహకారంతో మరి మాకు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసినందుకు బ్రాహ్మణ వెల్ఫేర్ అసోసియేషన్కి మేము రెడ్ క్రాస్ నుంచి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే ఈరోజు రక్తం అనేది ఎక్కడ కూడా కృత్రిమంగా తయారు కాదు కాబట్టి రక్తం దానం చేయడం మూలంగానే మరి ఒకరికి ప్రాణదానం చేయొచ్చు. కాబట్టి తప్పకుండా బ్లడ్ డొనేషన్ ద్వారానే ఇది సాధ్యమవుతుంది. కాబట్టి మనకు తలసీమియా పిల్లలకి ఇక్కడ రెడ్ క్రాస్లో మరి తలసీమియా వార్డు కూడా ప్రారంభమై చాలా రోజులు అవుతుంది. అక్కడ ఎవ్రీ మంత్ కూడా తలసీమియా పిల్లలకి 300 యూనిట్స్ వరకు రక్తం. మరి ఈ యొక్క రక్తదాన శిబిరము తలసీమియా పిల్లలకి చాలా ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా మరి బ్రాహ్మణ సమాజం పెద్దలందరికీ కూడా ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కారం చేస్తుంది రెడ్ క్రాస్ నిజామాబాద్.
రక్తదానం మహాదానం, ఏదైనా దానం చేయొచ్చు, కానీ మన రాజశేఖరన్న గారు చెప్పినట్టుగా రక్తం అనేటువంటిది అది మానవుని యొక్క శరీరంలోనే ఉండే ఉత్పత్తి అవుతుంది కాదు. ఎందుకంటే ఈరోజు మేము కూడా మా తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మన అధ్యక్షుల వారు కిరణ్ దేశ్ముఖ్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు మన గీతాభవన్లో, స్థానిక గీతాభవన్లో రక్తదాన శిబిరం రెడ్ క్రాస్ సొసైటీ వారి యొక్క సహకారంతో చేయడం జరిగింది. వీరన్నట్టుగా అంటే ఈ నెల 28వ తారీఖు నాడు పివి నరసింహారావు గారి యొక్క జయంతిని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం ఇది ఆంధ్రాల నుంచి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ రోజు కూడా అంటే ఆ రోజు బర్త్డే ఉన్నప్పటికీ కొద్దిగా ముందుగా తీసుకోవాలనేటువంటి ఒక సంకల్పంతో ఈరోజు ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు 30 మంది వరకు యువకులు, వృద్ధులు ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా ముందుకొచ్చి రక్తదానం చేయడం జరిగింది. వారందరికీ కూడా కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇది ముఖ్యంగా వీరు చెప్పినట్టుగా తలసేమియా పిల్లలకి చాలా ఉపయోగపడుతుంది. మనవంతు కృషిగా చేయడం జరిగింది కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు మిగతా సంఘాల వారు కూడా చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.